సర్వవిధ మహాశక్తి ప్రసార సంస్కృత ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్. 1. హే అనంత విశ్వశక్తి సంపన్న, హే అపరిమిత బల సమన్విత, అహం శక్తిహీనతయా దుర్బలత్వేన చ పీడితః భవాన్ స్వేన ఆత్మశక్త్యా ఆత్మబలేన చ మాం శక్తివంతం బలోపేతం చ కురు. 2. హే ఘనరోగ వైద్య ధన్వంతరి, హే సకల లోక భిషగ్వరేణ్య, అహం అనేక రోగపీడితోస్మి వికలాంతరంగోస్మి చ మమ సమ్యక్ పూర్ణ ఆరోగ్యం చ ఆయుశ్చ ప్రదేహి. 3. హే సచ్చిదానంద ప్రదాత, హే ప్రజ్ఞాన ఘన కోశాగార స్వరూప, అనేక జన్మార్జిత ప్రతికూల భావన జనిత దుర్బల సంస్కారేభ్యః మమ హృదయం దుఃఖభరితమభవద్ భవాన్ మమ హృదయే సత్యం జ్ఞానం పూరయిత్వా దుఃఖం దూరీకరోతు దౌర్బల్యం నివారయ. 4. హే అపార కృపా పారావారా, హే దీన జనోద్ధరణ తత్పర, మమ కృతే తవ అద్భుత కృపాం ప్రదర్శయిత్వా మాం శీఘ్రం పరిపాలయ. 5. హే ఆపన్న లోకైక శరణ్య, హే శరణాగత భక్తజన వత్సల, త్వం వినా మమ కోపి పోషక రక్షకశ్చ నాస్తి. త్వమేవ శరణం మమ, త్వమేవ యోగక్షేమం వహ మమ. 6. హే సకల శాస్త్ర వాచస్పతి, హే మధుర సుందర వాక్సరస్వతి, మమ వాక్ వాచం పరిశుద్ధాం సత్యసుందరీం నిత్య నిర్మలాం అతి మనోహరాం సర్వజన ప్రీతికరీం సకల ప్రాణిహితప్రదాం కురు. 7. హే పరమ పరిశుద్ధ సదాబుద్ధ నిత్యముక్త స్వరూప, హే పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస, అనేక దుష్కర్మ జనిత దోష కలుషితం మమ హృదయం సంపూర్ణతయా విశుద్ధం కృత్వా మహ్యం తవ పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస ప్రాప్తిం ప్రయచ్చతు. 8. హే స్వర్ణమేరు గిరిధీర, హే సువిస్తార మహాసాగర గంభీర, అహం నిరంతర తీవ్ర భయకంపితోస్మి దీర్ఘకాలికీ మహాభయవ్యాధిః మాం అనేక విధేన పీడయతి. భవతా అమేయ దయామృత రసవర్షేణ మమ భయం అశేషేణ నివారయ, మమ హృదయం నిరవధిక ధైర్యేణ పూరయ. 9. హే సకల కళ్యాణగుణ పరిపూర్ణ, హే అనేక దివ్య శుభలక్షణ శోభిత, దుర్గుణభరితం మమ హృదయం విశుద్ధం కృత్వా సకల సద్గుణ సల్లక్షణ శోభితం కురు. సంస్కృత ప్రార్థనను తెలుగులోకి అనువదిస్తున్నాను. ఈ ప్రార్థన యొక్క రచయిత ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్ అని గుర్తుంచుకోండి. సర్వవిధ మహాశక్తి ప్రసార సంస్కృత ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్. 1. హే అనంత విశ్వశక్తి సంపన్న, హే అపరిమిత బల సమన్విత, నేను శక్తిహీనతతో బలహీనతతో బాధపడుతున్నాను. మీరు మీ ఆత్మశక్తితో ఆత్మబలంతో నన్ను శక్తివంతునిగా బలవంతునిగా చేయండి. 2. హే ఘనరోగ వైద్య ధన్వంతరి, హే సకల లోక భిషగ్వరేణ్య, నేను అనేక రోగాలతో పీడితుడను. నా అంతరంగం వికలమై ఉంది. నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దీర్ఘాయుషును ప్రసాదించండి. 3. హే సచ్చిదానంద ప్రదాత, హే ప్రజ్ఞాన ఘన కోశాగార స్వరూప, అనేక జన్మల నుండి ఆర్జించిన ప్రతికూల భావనల నుండి పుట్టిన బలహీన సంస్కారాల వల్ల నా హృదయం దుఃఖంతో నిండిపోయింది. మీరు నా హృదయంలో సత్యాన్ని, జ్ఞానాన్ని నింపి దుఃఖాన్ని దూరం చేయండి, బలహీనతను నివారించండి. 4. హే అపార కృపా పారావారా, హే దీన జనోద్ధరణ తత్పరా, నా కోసం మీ అద్భుత కృపను ప్రదర్శించి నన్ను త్వరగా రక్షించండి. 5. హే ఆపన్న లోకైక శరణ్య, హే శరణాగత భక్తజన వత్సల, మీరు తప్ప నాకు పోషకుడు, రక్షకుడు ఎవరూ లేరు. మీరే నాకు శరణం, మీరే నా యోగక్షేమాలను చూసుకోండి. 6. హే సకల శాస్త్ర వాచస్పతి, హే మధుర సుందర వాక్సరస్వతి, నా వాక్కును, మాటను పరిశుద్ధంగా, సత్యసుందరంగా, నిత్య నిర్మలంగా, అతి మనోహరంగా, అందరికీ ప్రియమైనదిగా, సకల ప్రాణులకు హితాన్ని కలిగించేదిగా చేయండి. 7. హే పరమ పరిశుద్ధ సదాబుద్ధ నిత్యముక్త స్వరూప, హే పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస, అనేక దుష్కర్మల వలన పుట్టిన దోషాలతో కలుషితమైన నా హృదయాన్ని సంపూర్ణంగా శుద్ధి చేసి నాకు మీ పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస ప్రాప్తిని ప్రసాదించండి. 8. హే స్వర్ణమేరు గిరిధీర, హే సువిస్తార మహాసాగర గంభీర, నేను నిరంతరం తీవ్ర భయంతో వణికిపోతున్నాను. దీర్ఘకాలిక మహాభయవ్యాధి నన్ను అనేక విధాలుగా పీడిస్తోంది. మీరు అమేయ దయామృత రసవర్షంతో నా భయాన్ని పూర్తిగా నివారించి నా హృదయాన్ని అపరిమిత ధైర్యంతో నింపండి. 9. హే సకల కళ్యాణగుణ పరిపూర్ణ, హే అనేక దివ్య శుభలక్షణ శోభిత, దుర్గుణాలతో నిండిన నా హృదయాన్ని విశుద్ధం చేసి సకల సద్గుణ సల్లక్షణాలతో శోభితం చెయ్యండి.